నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బంగారుపాలెం మండలంలోని మహాసముద్రం 100 దళిత కుటుంబాలు శనివారం మండల టీడీపీ అధ్యక్షుడు NP Jayaprakash, cluster incharge NP Dharani Naidu ఆధ్వర్యంలో వైసీపీ నుండి సుమారు 300 మంది టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన వారికి పూతలపట్టు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి మురళీమోహన్ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. అంతకుముందు ఎమ్మెల్యే అభ్యర్థి మురళీమోహన్ కు గ్రామస్తులు సాదరంగా స్వాగతం పలికి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నినాదాలు చేశారు. అనంతరం ఊరేగింపుగా తరలి వెళ్లి ప్రజలను ఉద్దేశించి మురళీమోహన్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జయరాం రెడ్డి, జగదీష్, రమేష్, జయచంద్ర నాయుడు, కమల్నాథ్ రెడ్డి, విక్రమ్, మహేంద్ర గౌడ్, జనార్దన్ గౌడ్, శంకర్ రెడ్డి, సుదర్శన్ నాయుడు, హేమచంద్ర నాయుడు, కొండేటి శివ, నవీన్ చౌదరి, హరిప్రసాద్, రవి, పెరుమాల్ గౌడ్, లోకేష్ రెడ్డి, సురేంద్ర నాయుడు తదితరులు ఉన్నారు.
మహాసముద్ర గ్రామస్తులు రాసి దాడుంటా దాడుంటా కండువా వేసుకున్న వాళ్ళంతా ఈడే ఉండమను గ్రూప్ ఫోటో. ఓకే ఓకే మళ్ళీ గ్రూప్గా చూపిస్తుంది. ఓకేనా? కాలేదు రంజిత్ 9700. ఒక్క నుంచి వెనక్కి వచ్చేసాడు రంజిత్. ఒక ఫోటో బాగా కూడా నిలబడుకున్నా మరి.
గ్రూప్ ఫోటో కొడుతున్నాను. ఒక 5 10 ఫోటోలు కొట్టినాను.
అలాగే ఫోటో తీసేస్తాము.
నువ్వు చేయలే, అర్థం పెట్టదు చేయలే.
చేతులు పైకి లేపా, చేతులు పైకి.
పైకి లేసుకో బాలాజీ, ఇందా బాలాజీ, ఇందా చేరు బాలాజీ, బాలాజీ బిన్నే.
తీసిన పో.
చూడు.
మీరు వద్దు రాండి పిల్లకాయలు.
ఓకే ఓకే, తిరుతూ నన్ను తిరుతూ.
నేను కొట్టినా.
నా అంటే చూడు సెల్ మళ్ళీ.
అన్నా, ఇప్పుడు చూడండి.
అట్టే చూడు, అట్టే చూడు. అన్న చూడ, అన్న చూడ, చూడాల అన్న చూడట. అన్న చూడాలి. అన్న సైడ్ అట్లే ఉన్నా, అట్లే అన్న, అట్లే ఉన్నా.
అన్నా, ఓకేనా?